Ram Talk తిరిగి స్వాగతం. కాశ్మీర్ రాజ్యసభ ఎన్నికలు ముగిశాయి. నాలుగు రాజ్యసభ సీట్లలో మూడు నేషనల్ కాన్ఫరెన్స్ గెలిచింది, ఒకటి బీజేపీ గెలిచింది. నేషనల్ కాన్ఫరెన్స్ గెలవటంలో ఆశ్చర్యకరం లేదు, ఆశ్చర్యం లేదు. నిజంగా చెప్పాలంటే బీజేపీ గెలవటం అనేది సొంత బలంతో గెలిచే అవకాశం లేదు. ఎందుకంటే ఇది ప్రజల దగ్గర కాదు కదా, ఎమ్మెల్యేల బలాన్ని బట్టే ఎన్నికలు జరుగుతాయి. అదేంటో ఒక్కసారి చూద్దాం ఏం జరిగిందనేది. అధికార పక్షం అంటే నేషనల్ కాన్ఫరెన్స్ కానీ దానికి మద్దతు ఇచ్చే పార్టీలు ఏంటంటే, ఒకటి నేషనల్ కాన్ఫరెన్సు, రెండు కాంగ్రెస్ కలిసి పనిచేసినాయి, ఇవన్నీ సిపిఎం, ఈ మూడు కలిసి పనిచేసినాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇండిపెండెన్స్ ఒక ఐదుగురు అధికార పార్టీకి మద్దతు ప్రకటించారు. అంటే యాభై మూడు దాని స్ట్రెంగ్త్. ఎనభై ఎనిమిదిలో, తొంభైలో రెండింటికి ఉప ఎన్నిక జరుగుతుంది కాబట్టి ఎనభై ఎనిమిది, ఎనభై ఎనిమిదిలో యాభై మూడు దాని బలం. ప్రతిపక్షంగా బీజేపీకి ఇరవై ఎనిమిది సీట్లు ఉన్నాయి. వినండి జాగ్రత్తగా, ఇరవై ఎనిమిది ఉన్నాయి. మరి మిగతా ఎక్కడున్నాయని చూస్తే మిగతాయి బీజేపీ కాని ప్రతిపక్షం, అంటే ఇది అధికార పక్షం కాని అధికార పక్షం అనుకోండి. ఎందుకు అనాల్సి వస్తుందంటే వీళ్ళు పేరుకు ప్రతిపక్షం కానీ ఎటువంటి పరిస్థితుల్లో బీజేపీకి మద్దతు ఇవ్వరు. ఏ కారణమైనా కానివ్వండి, మళ్ళా తిరిగి బీజేపీ వ్యతిరేకత పేరుతోటి నేషనల్ కాన్ఫరెన్స్కే మద్దతు ఇస్తారు. వీళ్ళు ఏడుగురు ఉన్నారు. మెహబూబా ముఫ్తీ పీడీపీ ముగ్గురు, పీపుల్స్ కాన్ఫరెన్స్ ఆప్ చెరొకటి, ఇండిపెండెంట్స్ ఇద్దరు, మొత్తం ఏడుగురు ఉన్నారు. సో ఈ ఈ లెక్కన ఏంటంటే బీజేపీ ఇరవై ఎనిమిది ఒకవైపు, వీళ్ళందరూ కూడా రాజ్యసభ ఎన్నికల్లో నేషనల్ నేషనల్ కాన్ఫరెన్స్కి మద్దతు ప్రకటించారు. అది మర్చిపోవద్దు మనం. అంటే యాభై మూడు ప్లస్ ఏడు అరవై మంది ఒకవైపు, ఇరవై ఎనిమిది మంది ఒకవైపు, ఇదండి లెక్క. ఈ లెక్కన మరి గెలవటం అనేది చాలా కష్టం. వాస్తవానికి ఏంటంటే ఫస్ట్ మూడు సీట్లు నేషనల్ కాన్ఫరెన్స్కి వచ్చినాయి, వదిలిపెట్టండి. అంటే రాజ్యసభ ఎన్నికలు ప్రిఫరెన్షియల్ ఓట్స్లో జరుగుతాయి. అదొక పెద్ద కాంప్లికేటెడ్ ప్రొసీజరు, నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నించను. కానీ మొత్తం మీద మాత్రం ప్రిఫరెన్షియల్ ఓటులో మూడు సీట్లు నేషనల్ కాన్ఫరెన్స్ గెలిచింది. నాలుగో సీట్ వచ్చేటప్పటికి బీజేపీకి ముప్పై రెండు వచ్చింది, నేషనల్ కాన్ఫరెన్స్కి ఇరవై రెండు సీట్లు వచ్చి బీజేపీ గెలిచింది. ఇదండి లెక్క.
కానీ బీజేపీ బలం ఎంత అసెంబ్లీలో? ఇరవై ఎనిమిదే. అంటే ఏంటి, నాలుగు సీట్లు ప్రతిపక్షం నుంచి బీజే ప్రతిపక్షం అంటానికి లేదు, బీజేపీ కాని పార్టీల నుంచి బీజేపీకి పడ్డాయి. ఎవరి దగ్గర నుంచి పడ్డాయో తెలియదు. అంతవరకు అయితే పర్వాలేదు, వీళ్ళకి పట్టమే కాదు, అవతల నేషనల్ కాన్ఫరెన్స్ క్యాండిడేట్కి పడకుండా పడేటువంటి వాటిలో నాలుగేమో ఇటు పడ్డాయి, ఇంకో మూడు ఇన్వాలిడ్ అయినాయి. రెండు కూడా ఒక పద్ధతి ప్రకారమే జరిగింది. బీజేపీ రాజ్యసభలో గెలవటానికి అవసరమైన తంతుది. నాలుగు బీజేపీకి పడ్డాయి ఇతర పక్షాల నుంచి, మూడు ఇన్వాలిడ్ అయినాయి. ఆ విధంగా బీజేపీ గెలిచింది నాలుగో సీటు. ఇప్పుడు ఇందుట్లో ఒకటి మనం మర్చిపోవాలి, ఈ ఎనభై ఎనిమిదిలో ఒకటి పీపుల్స్ కాన్ఫరెన్స్ ఓటింగ్కి హాజరు కాల సజ్జద్లోనే, కాబట్టి అది పక్కన పెట్టండి. మిగతా వాళ్ళు ఎవరికి ఓట్లు వేశారు? నేషనల్ కాన్ఫరెన్స్ ఏమంటుంది, మిగతా వాళ్ళని బ్లేమ్ చేస్తుంది, కాంగ్రెస్ను లేకపోతే బీజేపీ కానీ ప్రతిపక్ష పార్టీలను బ్లేమ్ చేస్తుంది. వాళ్ళు ఏం చెప్తున్నారు, నేషనల్ కాన్ఫరెన్స్ బీజేపీతో రాజీ పడిపోయే ఇది జరిగిందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఏది నిజమో ఎవరికి తెలియదు, రహస్య ఓటింగ్ కాబట్టి ఏం జరిగిందనేది ఎవరికి తెలియదు. ఇది ఈ బ్లేమ్ గేమ్ అయితే నడుస్తూ ఉంది. ఏది ఏమైనా బీజేపీ ఒక రాజ్యసభ సీటు గెలిచింది అక్కడ, బలం లేకపోయినా కూడా. ఇదిలా ఉంటే ఇప్పుడు ఇంకొక అంశం మీద చాలా ఆశ్చర్యకరంగా ఉంది. నేషనల్ కాన్ఫరెన్స్ సొంత పార్టీ ఎంపీలు, సొంత పార్టీ ఎంపీలు, వేరే పార్టీలు కాదు, నేషనల్ కాన్ఫరెన్స్ ఎంపీలే ఒమర్ అబ్దుల్లాని ప్రత్యక్షంగా విమర్శిస్తున్నారు. శ్రీనగర్ ఎంపీ ఉన్నాడు సయ్యద్ అగా అగా సయ్యద్ రహుల్లా, ఈయన గెలిచాడు మొన్న, చాలా మంచి మెజార్టీతో గెలిచాడు శ్రీనగర్లో. ఈయన ఇప్పుడు అసలు ఒమర్ అబ్దుల్లాని తిట్టిని తిట్టి తిట్టకుండా తిడుతున్నాడు. ఈయన ఎవరో కాదు, ఇప్పుడు ఉప ఎన్నిక జరగబోతుంది బద్గామ్ అని. అంటే మొన్న రెండిట్లో ఒకటి గెలిచి ఒమర్ అబ్దుల్లా తప్పుకున్నటువంటి సీటు మూడు సార్లు ఈయన గెలిచాడు ఎమ్మెల్యేగా. షియాలకి ఎక్కువ ప్రాధాన్యత ఉన్నటువంటి అసెంబ్లీ అది. పా ఈయన శ్రీనగర్ కూడా ఎన్నికయ్యాడు షియానే, ఈయన కూడా శ్రీనగర్ టౌన్లో కూడా బాగుంటారు షియాలు. సరే, ఈయన ఇప్పుడు ఈయన ఏంటంటే ఈయన ప్ర వీళ్ళ ప్రధాన ఇదేంటంటే ఆరోపణ ఏంటంటే ఒమర్ అబ్దుల్లా కేంద్రంతో రాజీ పడిపోతున్నాడు, కేంద్రంతో రాజీ పడిపోతున్నాడు. ఈయన క్యాంపెయిన్ ఏంటి తెలుసా, కేంద్రం ఒకనాడు రిజర్వేషన్లు ప్రకటించింది కదా, ఆ రిజర్వేషన్లకు వ్యతిరేకం ఈయన రిజర్వేషన్లు రద్దు చేస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. అనుకోకుండా నేషనల్ కాన్ఫరెన్స్ కూడా మేము రద్దు చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పి ఎన్నికల ముందు వాగ్దానం చేసింది.
ఆయన అడుగుతుంది ఇది ఇప్పుడు. మరి మీరే వాగ్దానం చేశారు కదా రిజర్వేషన్ల విషయంలో, మీరు ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఎందుకు ఇవ్వట్లేదు? రద్దు చేయకుండా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రిజర్వేషన్ల విధానాన్ని రద్దు చేయండి. ఇది ఆయన ప్రధాన డిమాండ్. ఇదొక్కటే కాదు, ఆయన కూడా చెప్తున్నాడు. వీళ్ళు ఏం చెప్పారు ఎన్నికల ముందు శ్రీనగర్లో? అప్పుడు బిల్లులేం కట్టేవాళ్ళు కాదు వీళ్ళు, బిల్లులు కట్టకుండా కరెంటు ఇష్టం వచ్చినట్టు వాడేసుకునేవాళ్ళు. ప్రభుత్వం ఏం చేసింది? స్మార్ట్ మీటర్లు పెట్టడం మొదలుపెట్టింది. అప్పుడు ఈ నేషనల్ కాన్ఫరెన్స్ ఏం చెప్పిందంటే స్మార్ట్ మీటర్స్ మేము వస్తే తీసేస్తామని చెప్పింది. అది ఇప్పుడు ఈయన అడుగుతున్నాడు, మరి మీరు ఎందుకు తీసేయట్లేదు? తీసేయకపోగా ఈ పథకానికి మద్దతు తెలుపుతున్నారు అంటే మీరు కేంద్రంతో రాజీ పడిపోయారు, బీజేపీతో రాజీ పడిపోయారు అనేది ఈయన విమర్శ ఓపెన్గా. ఇంకొక ఎంపీ ఉన్నాడు ఆ పక్కనే, అనంతనాగ్ రాజోరి లోక్సభకి ఎన్నికాడు, ఆయన నేషనల్ కాన్ఫరెన్స్. ఆయన పేరు వచ్చేసి మియాన్ ఆల్తాఫ్ అహ్మద్. ఈయన ఒక ఈయన విమర్శ ఏంటి తెలుసా? అసలు ప్రభుత్వ ఉద్యోగాలు మీరు వచ్చిన వెంటనే ఇస్తామని చెప్పి చెప్పారు. మాకు ఇరవై రోజుల్లో మేము మేము రాగానే దీనికి చట్టం చేస్తాం, రాగానే ఆరు నెలలు ఆరు నెలల్లో ప్రభుత్వ ఉద్యోగాలు ఫుల్ఫిల్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు సంవత్సరం అయింది, మీరు రిక్రూట్మెంటు ఎందుకు చేయట్లేదు? మీ ప్రజలు మీరు అనుకున్నట్టుగా ఆటోమేటిక్గా ఓట్లేశారు కాబట్టి వాళ్ళు అసంతృ మీ మీద అసంతృప్తి పెరుగుతుంది. ఓపెన్గా ఇదంతా డైరెక్ట్గా నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇవన్నీ కూడా ఇవాళ సొంత ఎంపీలు, కాశ్మీర్లో ఉన్నటువంటి సొంత ఎంపీలు, నేషనల్ కాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్ ఎంపీలు అబ్దుల్లా కుటుంబం మీద విమర్శ చేస్తున్నారు. అంటే ఇది ఇది ఏంటి, అదేనా భారతదేశానికి ఉపయోగపడుతుందంటే అది కాదు. ఏంటంటే ఒక విధంగా తీవ్రవాద భావాలకి పరోక్షంగా దోహదం చేస్తున్నారు వీళ్ళు. ఎందుకంటే బీజేపీకి వ్యతిరేకంగా లేకపోతే కేంద్రానికి వ్యతిరేకంగా తీవ్రవాదులు మాట్లాడుతుంటారు కదా, వీళ్ళు మాట్లాడేది కూడా ఆల్మోస్ట్ అదే పద్ధతిలో ఉంది. డైరెక్ట్గా తీవ్రవాదాన్ని సపోర్ట్ చేయకపోవచ్చు. అల్టిమేట్గా ఏంది, కేంద్రంతో సహకరించకూడదు ఒమర్ అబ్దుల్లా, పూర్తిగా మీరు యుద్ధం ప్రకటించండి, ఇది వీళ్ళ ధోరణి నేషనల్ కాన్ఫరెన్స్ ఎంపీలు. మరి ఇది బద్గాం ఉప ఎన్నిక మీద పడబోతుందా లేదా అనేది వేచి చూడాల్సిందే నవంబర్ పదకొండు వరకు. ఎందుకంటే ఈ అగా సయ్యద్ రొహుల్లా అనే ఆయన అక్కడే అక్కడ బాగా ప్రభావితం చేసేటువంటి వ్యక్తి. ఇవాళ ఆయన అక్కడ క్యాంపెయిన్ చేయట్లేదు నేషనల్ కాన్ఫరెన్స్ తరఫున. మరి ఏం జరగబోతుంది అనేది మనం నవంబర్ పదకొండు దాకా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.